South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియని నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శబాష్, ఆ సారా నా చేతికిచ్చి నా కాళ్ళు తీసుకో.
కాళ్ళు ఏంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పమా, ఆ క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికి ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడం. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనిమైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చుక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాగకన్య, అమ్మా, నాన్న, నాన్న, గౌరీ, బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసిపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పసుందరి. పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మా అమ్మా, ఇదేవతా నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగలో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేం పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే, నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు.
సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా,
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ కాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చెల్లనా
చూడు,
ఏహ్వా, ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
3 సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం, అంతే మామ.
అంతేనా?
నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ, ఉఠో, పేచి నికాలో, పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయటనా?
అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే.
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మావ మావ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పను,
నీ పనా నీ పనా? ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు, నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ओहो ओहो, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జావ్, తు జావ్.
जातो जातो रे।
ఈ బజాతావు మావా సర్పసుందరి.
తమలపాకుల గురించి రాసుకున్నావా?
ఏమిటి తాతయ్య ఏం చేస్తున్నావు?
అబ్బే ఏం లేదురా, నీ పుస్తకాల్లో ఎలుగు దూరితేను బయట తోలుతున్నాను.
ఎలుక? మరి వెనకాల ఏం చేస్తున్నావు?
అబ్బే ఏం తాగలేదురా, అబ్బే ఏం తాగలేదురా, అబ్బే లేదురా అంటే, అబ్బే ఏం లేదురా.
ఇటు ఇవ్వు తాతయ్య అంటే చూడండి. ఇమ్మంటుంటే నిన్నే తాతయ్య ఇమ్మంటుంటే. అమ్మో అమ్మో, నా నోట్బుక్, కష్టపడి రాసుకున్న నోట్బుక్. బామ్మా
ఒరే బాబా బాబా, మీ నాన్నమ్మను మాత్రం పిలువుకు, వచ్చిందంటే నాకు దారుణమైన కత్తులు పెడుతుంది. బాబా బాబా, ఇదిగో నీ చేతులు పుచ్చుకు బతిమలుతున్నాను బాబా.
ఏంట్రా ఏంట్రా నాన్న?
ఒరే బాబా పిలవకరా.
ఏమిటా నాన్న, ఏమిటా అరిచావు? జడుచుకున్నావా?
చూడు బామ్మ, పరీక్షలు దగ్గర పడుతున్నాను, కష్టపడి రాసుకున్న నోట్స్ ఎలా చింపేశాడో చూడు.
ఏందయ్యా ఇది? నీకేమైనా పిచ్చెక్కిందా? మొన్నేమో సైకిల్ గాలి తీసేసావు, ఈ వేళేమో నోటు బుక్ చింపేశావు. ఏమైంది నీకు? ఎందుకు చింపేశావు నోటు బుక్?
అబ్బే ఏమీ లేదే, కాగిత పడవలు చేసి నీళ్ళల్లో వదులుతూ ఆడుకుందామని.
ఏంటి ఈ వయసులో కాగితం పడవలతో ఆడుకుంటావా? అందుకని పిల్లోడు ఎంతో కష్టపడి నోట్స్ రాసుకుంటే చింపేస్తావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఏళ్ళు రాగానే సరికదయ్యా, ఇలాగే వాడు వస్తువులన్నీ పాడు చేస్తుంటావా? రేపటి నుంచి వాడు ప్యాంటు షర్టు కూడా చింపేస్తావా?
ఆ ఐడియా ఇంకా ఇవ్వలేదే.
ఐడియా ఇవ్వడమేంటి?
అబ్బే ఏమీ లేదు, ఏదో ఒకటి అనాలి కదా అని అనేసాను. ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా.
రైట్, వెళ్ళా కరణ్కు.
మీరే కంగారు పడకండి. ఈడు మా అబ్బాయి బుల్లి రాజు, నేను పెద్ద రాజుని.
మరేమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాల్లో తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు, మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగను బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా? అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
రే, ఆ తప్పుడు కొత్త సంబంధ వార్త వస్తుంది.
స్వామి, నా మనసు అటు ఇటు పోకుండా చదువు మీదే ఉండేలా చేసి పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ వచ్చేలాగా నన్ను ఆశీర్వదించు స్వామి.
ఈ చలిమిడి ముద్ద పరీక్ష పాస్ అవ్వకపోయినా దేశానికి ఏమీ నష్టం లేదు. కానీ ఈ జడ పదార్థం నా జడ పట్టుకుని నా వెనకాలే తిరిగేలా చేసి ఈ ప్రేమ పరీక్షలో నేను విజయం సాధించేలా ఆశీర్వదించు స్వామి.
కొట్టారంటనా?
ఏంటి లేస్తున్నా?
ఇదిగోండి సార్.
అరే ఖాళీ పేపర్ ఇచ్చాడే. Mister Srinivas, what is this? నువ్వేదో ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనుకున్నాను, నువ్వు కూడా కాపీ కొడుతున్నావా? Are you not ashamed of it?
నేను కాపీ కొట్టలేదు సార్.
Shut up. Copy కొట్టకపోతే ఈ స్లిప్ నీ దగ్గరకు ఎలా వచ్చింది? నీలాంటి వాళ్ళని డిబార్ చేస్తే గానీ మిగతా వాళ్ళకి బుద్ధి రాదు.
సార్ నన్ను నమ్మండి సార్, నేను కాపీ కొట్టలేదు. ఫస్ట్ ర్యాంక్ రావాలని ఎంతో కష్టపడి చదివాను. ఆ స్లిప్ ఎవరో కావాలని అడిగి పడేసినట్టున్నారు.
అవును సార్, ఆ స్లిప్ నాది. నన్ను పట్టుకుంటారని భయపడి సీను దగ్గర పడేశాను.
వాట్?
ఏమిట్రా నువ్వు చెప్పేది?
అవునరా, పరీక్షలో డీబార్ అయితే మా నాన్న చంపేస్తాడని భయపడి ఆ స్లిప్ నేనే పడేశాను. సారీరా, సౌందర్యం నిన్ను సేవ్ చేయాలని ఆ తప్పు తన మీద వేసుకుంది. నువ్వేమో అనవసరంగా అమ్మాయిని కొట్టేశావు.
అయ్యయ్యో, అందుకనే మరి పాప అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోయింది.
సౌందర్య! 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 సౌందర్య ఆగు!
Bloody fool.
సౌందర్య! సౌందర్య, నా మాట విను. సౌందర్య! సౌందర్య! I'm a fool. Yes, I'm a big fool. అందరు ఆడపిల్లలాగే నీకు నేనంటే అట్రాక్షన్ అనుకున్నాను, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకోలేదు. నువ్వు నాకు సాయం చేస్తే నేను మీ చేయి చేసుకున్నాను. తప్పు చేసి సారీ చెప్పడం తప్పించుకోవడమే. అందుకే అందుకే నన్ను నేను శిక్షించుకుంటాను.
నీకో శుభవార్త చెబుదామని మన అమ్మడికో మంచి సంబంధం కుదిరిందిరా.
అలాగా? మన హోదాకి తగ్గదేనా?
ఎవరనుకుంటున్నావురా? మన వీరయ్య దొర మనవడు.
ఓ, వీరయ్య దొర మనోడా? అయితే ఇంకే, మన హోదాకి అంతస్తుకి తగ్గ సంబంధమే. కుర్రాడు బాగుంటాడు అత్తయ్య.
మన్మధుల్లా ఉంటాడు. కుర్రవాడు బుద్ధిమంతుడు కూడా.
ఆహా.
మన సౌందర్యతో కలిసి చదువుకుంటున్నాడు.
ఆహా.
జంట చూడముచ్చటగా ఉంటుందిరా. పిల్లలిద్దరూ కూడా ఇష్టపడుతున్నారు. పెద్దవాడుగా మనం చేయవలసింది చేద్దాం. నువ్వేమంటావు?
నాదే ఉంది అత్తయ్య, దాని మంచి అట్లు నాకంటే నీకే బాగా తెలుసు.
సీను, ఇవాళ కాలేజీకి డుమ్మా కొడదామా?
మొహం చూడరా, మనం ఉన్నది కాలేజీలోనే కదా.
కాలేజీలో ఎక్కడున్నావు?
అవును, ప్రేమ కాలేజీలో.
అయితే లెక్చరర్లు ఎవరమ్మా?
దేవదాసు పార్వతి, లైలా మజ్ను, సలీం అనార్కలి, వీళ్ళంతా మన లెక్చరర్సే కదా.
వాళ్ళంతా రిటైర్ అయిపోయారు కదా, మనకిప్పుడు ప్రేమ పాఠాలు ఎవరు చెప్తారు?
<laughs> నేను చెప్తాను.
ఆ ప్రేమలో నేనే నీ గురువుని, నువ్వు నాకు పాఠాలు చెప్తావా?
ఎస్, నేను ఇప్పుడు ఈ గురువుని మించిన శిష్యుణ్ణి.
అయితే చెప్పు, లవ్ అంటే ఏంటి?
ప్రేమ.
మోహన్ చూడరా, లవ్ అంటే ప్రేమని అందరికీ తెలుసు. ప్రేమ అంటే ఏమిటి?
ప్రేమ అంటే ఓ accident. Accident becomes into incident, incident into moment, moment into temperament, temperament into permanent. ఈ విధంగా మనం పర్మనెంట్ అయ్యాం కనుక జీవితం అనే రైల్లో మనది ఒక సెపరేట్ కంపార్ట్మెంట్. ఆ కంపార్ట్మెంటే మనకు apartment. Next is very very important.
ఏమిటది?
నువ్వు ప్రెగ్నెంట్, నేను పేరెంట్, పుట్టబోయేవాడు మన ఏజెంట్. ఆ తర్వాత లైఫ్ అంతా ఎంజాయ్మెంట్.
మోహన్ చూడరా.
అమ్మా, నాన్న, నాన్న, గౌరీ, బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసిపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది. సర్పసుందరి పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మా అమ్మా, ఇదేవతా నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి,
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగులో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేం పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే, నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు. సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
సీనుబాబు,
ఏంటి?
మా ఇంట్లోకి పాము వచ్చింది, కొట్టెళ్ళవా?
ఎక్కడా?
అదిగో మంచం కింద.
తలిపేసావేంటి?
సీనుబాబు, నువ్వు ఆ సౌందర్యతో చెట్లంట పుట్లంట తిరగటం నాకేమీ నచ్చలేదు.
నాన్ సెన్స్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మధ్యలో నువ్వెవరివి?
ఎట్ట ప్రేమితో? అది నిన్నగాక మొన్నొచ్చింది. నేను నిన్నెప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, అందుకని నువ్వు నన్నే ప్రేమించాలి.
హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హిందీ హంగమ్మో ఊహినా హోయినావా, హీరల్ హవాలా హీకో హవికే హవాలా.
సుందరి,
సీనుబాబు,
సుందరి, నీకేమైనా పిచ్చి కిందా?
లేవా హీరల్ కావాలంటివే హంగు పొల హవికే కావాలంటివే, హీరల్ కావాలంటివే
ఏమిటి పాతబ్బాయి పట్టణం వెళ్తున్నావంటే?
అవునండి, అలా టౌన్లో కొంచెం పనుంది, వెళ్ళొద్దామని.
హంగు పొల.
ఏంటి గాలుడు పాట పాడుతున్నాడా?
ఏయ్ సుందరి,
హంగు టోపు హోలేసు హంగు సైడు హన్నాడు లైసెన్స్ లాగిండు
ఏమిటి సిగ్గులేదు?
అటికా హాతి హిండు నా హిపు హాపు హిండు.
ఛీ, సిగ్గులేదు. ఆడదాన్ని కాబట్టి బతికిపోయావు, లేకపోతే పడి చచ్చి ఉండేదాన్ని.
నన్ను అన్యాయం చేయకు బాబు, నన్ను అన్యాయం చేయకు. నీకు దండం పెడతాను బాబు, నా మాట విను బాబు, నన్ను వదలండి బాబు. బాబు, కాపాడండి నన్ను, కాపాడండి.
ఏంటమ్మా, ఏం జరిగింది?
అమ్మో నా తల్లి, అమ్మా సుందరి, ఏమైంది నీకు? ఏమైంది సుందరి? అక్క, ఈ సీను బాబు నేను లోపల కూర్చొని చదువుకుంటుంటే నన్ను నిన్ను ఏం చేశాడు చెప్పు? పాడు చేశాడు అక్క. అమ్మో అమ్మో, మీరే చూసారుగా బాబు కళ్ళారా, పెద్దగా కనపడుతూ ఎంత పాడు పని చేశాడు. మీరైనా చెప్పండి, నా చెల్లెలు బతుకు కాపాడండి. అమ్మా సుందరి.
నో, అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం. నేనే తప్పు చేయలేదు. ఇదంతా సుందరి వాళ్ళ అక్క కలిసి ఆడుతున్న నాటకం. నన్ను నమ్మండి ప్లీజ్.
చూసారా చూసారా, నా చెల్లి బతుకు నాశనం చేసి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నువ్వు ఉండవమ్మా, అమ్మాయిని చెప్పనే. అమ్మ సుందరే, అసలు బలకతారం ఎలా జరిగింది?
బలకతారం కాదు డాడీ, బలత్కారము.
అదేలే భయ్యా, బలకతారము కాస్త వివరంగా చెప్పమ్మా.
మా అక్క నీళ్ల కోసం చెరువు కాడికెళ్ళింది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, హోటల్లో కూడా ఎవ్వరూ లేరు. అది చూసి సీను బాబు మా ఇంట్లోకి వచ్చి నన్ను పాడు చేశాడు.
అబద్ధం, సుందరి నన్ను లోపల పిలిచింది.
అబ్బా నువ్వు ఉండవయ్యా, అమ్మాయిని చెప్పని ముందు.
నన్ను బలాత్కారం చెయ్యబోతే వద్దు బాబు, నా జీవితం పాడు చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకున్నాను. ఎట్టాగో మనం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పి నా నోరు మూసి నన్ను.
ప్రెసిడెంట్ గారు, నన్ను నమ్మండి, సుందర్ చెప్పిందంత అబద్ధం.
అట్టాగేనయ్యా, అట్టాగే, నువ్వు ఉండు. ఇదిగో తాతబ్బాయ్, ఈ గొడవంతా జరుగుతున్నప్పుడు మీరు కూడా అక్కడే ఉన్నారని సుందరి చెబుతుంది కదా, మరి నువ్వేమంటా?
అవునండి, నేను ముక్కుపొడి పంతులు రచ్చబండ దగ్గర రాగానే.
మీరు చూసింది విన్నది అంతా అబద్ధం. ఇదంతా కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం కావాలని పన్నిన కుట్ర. నా మనవడు ఎప్పుడూ అలాంటి తప్పు చేయడు.
ఇదిగో జానకమ్మ, ఆడవాళ్ళల్లో పెద్దదానివిగా నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు.
ఏ ఆడపిల్ల 10 మంది ముందు సిగ్గు విడిచి తనకి మానభంగం జరిగిందని చెప్పుకోదు. అలా చెప్పుకుందంటే ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాల్సి వస్తుంది.
ఎందుకు నమ్మాలి? ఆ అమ్మాయి నా మనవడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. నా మనవడు కాదన్నాడనే ఉక్రోషంతో ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకోవాలని ఇలా చెప్పుండొచ్చు కదా.
ఏరైదరా, న్యాయం చెప్పడానికి సాత్యకం ముఖ్యమయ్యా, అంతేగాని ఎట్ట జరిగి ఉండొచ్చు కదా, అట్ట చెప్పు ఉండొచ్చు కదా అంటే ఎట్ట కుదురుతాయ్యా? కనుక ఇక్కడున్న పెద్ద మనుషుల అభిప్రాయాలతో పాటు నేను కూడా సీనుబాబు తప్పు చేశాడని నమ్ముతున్నాను. అయితే సీనుబాబుకి సెట్ చేసినంత మాత్రంతో సుందర జీవితం బాగుపడుద్దా? బాగుపడదు కదా. అందుకని సీనుబాబు సుందర్ని పెళ్లి చేసుకోవాలి అని నేను తెరిపిస్తున్నాను.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు, అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ కాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
తెలనా?
చూడు,
ఏహోవా, ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది.
3 సుక్కలు చాలు.
అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో, పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ. మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా నీ పనా? ఓహో అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు, నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జావ్, తు జావ్.
जातो जातो रे।
ఈ బజాతావు మావా సర్పసుందరి.